Welcome to Hit TV Health. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు వయసుతో సంబంధం లేకుండా మనకి స్ట్రోక్ వచ్చిందని వింటూ ఉంటాము. అది బ్రెయిన్ స్ట్రోక్ అని, హార్ట్ స్ట్రోక్ అని. అయితే ఈరోజు మనతో పాటు ఉన్నారు dr lakshitha kaira గారు, సీనియర్ ఫిజియోథెరపిస్ట్. మనకి అసలు బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఇది ఈ మధ్యన పిల్లల్లో కూడా వస్తుంది, ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, అండ్ ఇంకా ఆడవాళ్ళలో ఉన్న కొన్ని సమస్యల గురించి మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు. నమస్కారం మ్యామ్.
నమస్కారం అండి.
మ్యామ్, ఇప్పుడు ఆడవాళ్ళలో ఎక్కువగా చూసుకుంటే జాయింట్ పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, లేదు అంటే ఒబేస్ అవ్వడం ఎక్కువగా, అంటే ఇంట్లో ఉన్నవారు కానీ లేదంటే వర్క్ చేసే వాళ్ళైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు. సో రీజన్ ఏంటి?
సో నార్మల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, హౌస్ వైఫ్స్ కానీ, వర్కింగ్ ఉమెన్ కానీ, number of problems, joint pains, joint stiffness, obese, ఇవన్నీ. వాళ్ళు neck pain వచ్చింది అనుకోండి, ఎక్స్రేకి వెళ్తారు, ఎంఆర్ఐకి వెళ్తారు. మ్యాక్సిమం అన్ని రిపోర్ట్స్ అన్ని నార్మల్గా ఉంటాయి, బట్ ప్రాబ్లం ఉంటుంది.
అవును.
అది చెప్తున్నా కూడా పక్క వాళ్ళకి అర్థం కాదు ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి.
అవును.
మెయిన్గా upper back problem ఉంటుంది. ఇవన్నిటికీ నేను ఏమంటానంటే ఈ vitamin supplements, vitamin D, vitamin B12 deficiencies అండి. ఇప్పుడు ఎక్కువగా మేము మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో వస్తారు. ఎక్స్రే, ఎంఆర్ఐ అన్నీ తీసుకొస్తారు. Everything is normal. ఒక్కసారి మేము సప్లిమెంట్స్, అది B12, vitamin D టెస్ట్కి రాసిస్తాము. అక్కడ ఖచ్చితంగా డిఫిషియన్సీ ఉంటుంది.
ఓకే, అంటే ఓన్లీ వైటమిన్స్ వల్లనే ఇలా అవుతుందంటారా?
100% విటమిన్ డి. ఇప్పుడు మన బాడీలో మనం కావాల్సినంత ఫుడ్ తీసుకుంటాం, కాల్షియం తీసుకుంటాం.
అవును.
అక్కడ మీకు విటమిన్ డి లేకపోతే మన బాడీ కాల్షియం అబ్జార్బ్ చేసుకోదు.
ఓకే.
విటమిన్ డిని ఉండడం వల్లనే మన బాడీలో కాల్షియం అబ్జార్బ్ అవుతుంది. కాల్షియం అబ్జార్బ్ అయినప్పుడే మనకు జాయింట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. సో మీకు విటమిన్ డి లేనప్పుడు where is the source for the calcium get absorb?
ఓకే.
So ఖచ్చితంగా విటమిన్ డి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. B12 అంటారా? B12 very very important role అందరిలో.
ఓకే.
సిమ్టమ్స్ తీసుకుంటే కళ్ళు డ్రై అవ్వడం, స్కిన్ డ్రై అవ్వడం, స్కిన్ ట్యాన్ అవ్వడం, పింపుల్స్ అవ్వడం, హెయిర్ ఫాల్, ఇలా బ్యూటీకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనకి B12 సంబంధించిందేనండి.
B12.
ప్లస్ లావ్ అవ్వడం. అంటే మనము ఒక పర్సన్ చాలా డైట్ చేసేసి ఫిజికల్ ఫిట్నెస్ చేస్తున్నా కూడా తొందరగా వెయిట్ రిడక్షన్ అవ్వడం. ఎందుకు? B12 తక్కువగా ఉంది. So slow process of weight loss program చాలా తక్కువ, మెల్లిగా స్లోగా ఉంటుంది.
Okay.
అప్పుడప్పుడు ఉండకపోవచ్చు కదా. అంటే మనం ఎఫర్ట్ పెడుతుంటాం కానీ అక్కడ రిజల్ట్ ఉండదు. If you have a deficiency B12 ఉన్నప్పుడు ఖచ్చితంగా అది స్లో ప్రాసెస్లోనే ఉంటుంది.
Okay.
And ముఖ్యంగా మన కండరాలు టైట్ అయిపోతుంటాయి.
వాళ్ళకి ఎన్ని జాయింట్ ఎక్స్రేస్, ఎంఆర్ఐ తీసినా అన్ని నార్మల్గా ఉన్నా కూడా ఇంకా ప్రాబ్లం ఉంటుంది. అంటే మన కండరాలు టైట్ అయిపోతుంటాయి B12 deficiency కనుక, మజిల్ క్రాంప్స్ వస్తుంటాయి. సో ఇలాంటి మెయిన్గా చూసే ఈ హౌస్ వైఫ్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుంటారండి.
పాపం వాళ్ళకి అసలు రిపోర్ట్స్ నార్మల్గా ఉంటాయి కానీ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
అదే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ లేవు నీకు అని అని అంటూ ఉంటారు.
ఏం లేదు, నువ్వు ఊరికే చెప్తున్నావు.
బట్ ఇది ఈ మధ్య నేను ఎక్కువగా చూస్తున్నాను. నేను అప్పుడప్పుడు ఫస్ట్లో మాకు అర్థం అయ్యేది కాదనమాట, అసలు ఏంటి అన్నీ నార్మల్గా ఉన్నాయని చెప్పి. But yeah, it is there. Supplements తీసుకున్న వాళ్ళకి, సప్లిమెంట్ తీసుకొని వాళ్ళకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి.
ఇది అరికాళ్ళలో నొప్పి అని వింటూ ఉంటాము. అది అసలు మనం ఇబ్బందికరంగా నడవలేము. అలా చిన్నదే అయినా కూడా మనకి ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటుంది. మన బాడీ మొత్తం పాదాల మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి. సో అసలు అది ఎందుకు వస్తుందండి?
మనం ఎక్కువ మటుకు చూస్తే ఇక ఈ ప్రాబ్లమ్ ఒబేస్ దాంట్లో డయాబెటిక్ వాళ్ళు అండ్ ఎక్కువ వర్క్లో లాంగ్ స్టాండింగ్ చేసేవాళ్ళు, వాళ్ళకి పాదాల నొప్పులు వస్తాయి కంపల్సరీగా.
ఓకే. ఓకే.
దీనికి చాలా రకాల కారణాలు ఉంటాయి. లోపల టెండాన్స్ ప్రాబ్లం కానీ నాకు తెలిసిన అయితే మన అరికాల్లో క్యాల్కేనియం అనే పార్ట్లో మడిమలో చిన్న బోన్ బయటకు వస్తుందండి, దాన్ని స్పర్ అంటాం.
ఓకే.
దాన్ని క్యాల్కేనియం స్పర్ అంటాం. యా, మనం లాంగ్ స్టాండింగ్ నిల్చున్నప్పుడు కానీ అది ఎక్కువ పెయిన్, నిల్చోలేకపోతాం మనం.
ఓకే.
కూర్చున్నప్పుడు వెంటనే లేవలేకపోవడము, అది పాదాల దగ్గర మంటల నొప్పి లేవడము ఉంటుంది.
అంటే అది ఆ బోన్ బయటికి వచ్చిందని మనకు ఎలా తెలుస్తుంది? స్కానింగ్ చేపిస్తేనే
ఎక్స్రే అప్పుడప్పుడు నేను ఎక్స్రే కూడా తీయకుండానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఆ సిమ్టమ్స్ లేవలేకపోతున్నాను తెలిసిపోతుంది క్యాల్కేనియల్ స్పర్ అని చెప్పేసి.
మీకు తెలిసిపోద్ది.
మోస్ట్లీ ఒబేస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. అంటే కంప్లీట్గా వాళ్ళ వెయిట్ అంతా బాడీ పైన పడిపోయి, పాదాల మీద పడిపోయి డయాబెటిక్ వాళ్ళలో ఎక్కువగా వస్తుంది.
అవును.
ఎక్కువ డాక్టర్, నేను నాకు వచ్చిన దాని ప్రకారం సర్వే ప్రకారం డాక్టర్స్కి ఎక్కువ వస్తుంది.
వాళ్ళు ఎక్కువసేపు నిల్చొని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు, సర్జరీ చేస్తూ ఉంటారు కదా.
యా, లాంగ్ స్టాండింగ్లో ఉంటారు కదా. యా, నేను నా ఫ్రెండ్స్ని ఎప్పుడైనా అడిగినా కూడా ఇది పాదాల నొప్పి స్పర్ వచ్చింది, అది చాలా చాలా స్పర్ వచ్చేసింది వెళ్ళిపోయిందని చెప్తూ ఉంటారు అనమాట. యా, స్పర్.
అదొక కామన్, చాలా సర్వసాధారణం అయిపోతుంది.
యా యా అది రావడం, అదే దాని ట్రీట్మెంట్ తీసుకుని తగ్గిపోతుంది. కానీ చాలామంది కొందరు సర్జికల్ అంటే మనం ఇప్పుడు గూగుల్ చేసామనుకోండి, సర్జికల్ ప్రొసీజర్ అని ఉంటుంది, వెంటనే భయపడతారు.
ఓకే. ఓకే.
కండిషన్ రాగానే ఫస్ట్ గూగుల్ చేస్తాము, దాంట్లో సర్జికల్ ప్రొసీజర్ అని కూడా ఉంటుంది.
ఏంటి ఇంత పెద్ద అనేసి.
సర్జరీ అనేది అసలు అవసరమే ఉండదు దానికి.
ఓకే.
అది ఒకవేళ సర్జరీ చేసి తీసినా కూడా మళ్ళీ వస్తుంది. So that doesn't make any sense. Calcaneal spur అనేది వస్తుంది, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. మేము ఫిజియోలో అల్ట్రాసౌండ్ చేసేసి ప్యాసివ్ స్ట్రెచింగ్ ఇస్తామండి. వితిన్ 10 days అది పోతుంది.
ఓకే.
యా, సో SOS tablets కూడా ఇస్తారు ఫిజిషియన్. ఓకే ఫైన్, బట్ అది పోతుంది, కానీ మళ్ళీ వస్తుంది. అంటే మనం ఎక్కువ లాంగ్ స్టాండింగ్ చేసినప్పుడు కానీ రీఅకరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది, కామన్.
ఓకే. అది ఇంకా కామన్.
ఇంకోటి ఈ ప్రికాషన్ దీనికి హై హీల్ వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఎస్, వేసుకోవాలి. నార్మల్గా ఫ్లాట్ ఫుట్ ఉంటే పాదాలు.
అసలు వేసుకోవద్దు అంటారు కదా high
High heel is not good for health.
Okay.
కానీ క్యాల్కేనియల్ స్పర్ వచ్చినప్పుడు హై హీల్ అంటే ఫ్లాట్ హై హీల్ వేసుకుంటే అప్పుడు మనకి దీని నుంచి రిలీవ్ వస్తుంది. ఈ క్యాల్కేనియల్ స్పర్కి సపరేట్గా ఫుట్వేర్ కూడా మా టెక్నీషియన్స్ చేస్తారు యాక్చువల్గా. కానీ ఫ్లాట్స్ వేసుకుంటే ఆ స్పర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ నొప్పి లేస్తుంది.
బాబోయ్! ఫస్ట్ టైం వింటున్నాం.
అవును, హై హీల్ వేసుకోవాలి, అయితేనే మనకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది. అంటే హై హీల్ అంటే పెన్సిల్ హీల్ కాదండి, ఫ్లాట్ హీల్ అని ఉంటుంది.
ఓకే.
అది వేసుకుంటే పేషెంట్కి చాలా రిలీఫ్గా ఉంటుంది.
ఓకే. అండ్ ఇంకా ఆడవాళ్ళలో వినేది ఎక్కువ షోల్డర్ పెయిన్ వస్తుంది అని వింటూ ఉంటాము. స్టిఫ్‌గా ఉండడం, షోల్డర్ కదిలించకపోవడం. అది ఎందుకు జరుగుతుందండి?
లేడీస్లో ఎక్కువ చూస్తామండి. వాళ్ళు ఎప్పుడు గమనిస్తారంటే వాళ్ళ కిచెన్లో వర్క్ చేసినప్పుడు, అల్మారీలో ఏదైనా అందుకోవడానికి వెళ్తున్నప్పుడు అది పైకి భుజం లేకపోవడము, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చేతి పైకి వెళ్ళకపోవడము, ఇవన్నీ వాళ్ళు అప్పుడు ఓహో ఇది నాకు సంథింగ్ ప్రాబ్లం ఉందని అప్పుడు గమనిస్తారు.
అందుకోవడం. అవును.
అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తారనమాట వాళ్ళు. దాన్ని భుజాన్ని పైకి లేపకపోవడము, భుజం నొప్పి, ఇలాంటి కండిషన్స్ని మనము పెరియార్థరైటిస్ అని, ఫ్రోజన్ షోల్డర్ అని కూడా అంటాం.
ఓకే.
సో ఇప్పుడు ఈ అంటే నార్మల్గా భుజం అనేది, షోల్డర్ అనేది చాలా కాంప్లెక్స్ జాయింట్ అండి.
ఓకే.
మల్టిపుల్ జాయింట్స్ సరౌండ్ అయి ఉంటాయి. అంటే చేతు దగ్గర ఉన్న మజిల్స్ కానీ, ఛాతీ దగ్గర నుంచి మజిల్స్ కానీ, అప్పర్ బ్యాక్ మజిల్స్, ఇవన్నీ కూడా భుజానికి అటాచ్ అయి ఉంటాయి.
అవును. ఓకే.
సో ఈ భుజానికి అంత కాంప్లెక్స్ ఎందుకంటే ఎక్కువ మజిల్స్ అటాచ్ అయి ఉంటాయి షోల్డర్కి. మీరు compare knee joint, elbow joint తీసుకుంటే షోల్డర్కి ఎక్కువ ఉంటుంది. సో మనము ఒక్కసారి షోల్డర్ టైట్నెస్ వచ్చింది, ఫ్రోజన్ షోల్డర్ వచ్చింది అంటే మా దగ్గర ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా షోల్డర్ మొబిలైజేషన్ టెక్నిక్స్ చేస్తాం.
ఓకే. ఎన్ని రోజుల్లో తగ్గిపోతుందండి?
నార్మల్గా లేడీస్ 15 డేస్, అప్పుడప్పుడు 30 డేస్ డిపెండింగ్. అంటే ఒకవేళ పేషెంట్కి ఓన్లీ ఒక 20 డిగ్రీస్ వరకే ఉందనుకోండి మూమెంట్, చాలా టైం తీసుకుంటుంది.
ఓకే.
చేతి ఇంతే వరకు లేపుతున్నారు, ఇంకా ఎక్కువ అంటే అప్పుడు 1 మంత్ 2 మంత్స్ కూడా తీసుకుంటారు.
అది ఎక్కువైపోయింది. ఓకే.
అదే చేతు బాగానే పైకి లేపుతున్నారు, కొంచెమే ఉంది అంటే మాత్రం, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అంటే మాత్రం ఈజీగా అయిపోతుంది.
స్టార్టింగ్ స్టేజ్‌లో ఉంది అంటే ఈజీగా అయిపోతుంది.
ఎక్కువ మనం చలికాలంలో చూస్తామండి Tightness, shoulder tightness conditions.
Okay.
చలికి ఎక్కువ మజిల్ క్రాంప్స్, మజిల్ టైట్నెస్ ఎక్కువగా ఉంటుంది.
Okay.
So చలికాలంలో మాకు ఎక్కువ ఈ కండిషన్స్ వస్తుంటాయి. కానీ భయపడాల్సింది ఏం లేదండి, ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇప్పుడు నార్మల్గా ఏదైనా పడ్డప్పుడు కూడా, భుజం పైన పడ్డప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు కూడా షోల్డర్ టైట్ అవుతుంది.
Okay.
ఇక్కడ ఎఫెక్ట్ అవుతుంది.
అవుతుంది. యాహ్! కొందరు కొందరు ఒకటే సైడ్ పడుకోవడం అలవాటు ఉంటుంది. కంటిన్యూయస్ ఒక సైడ్ పడుకునేటప్పుడు కూడా భుజం టైట్ అవుతుంది.
అవును, అది వింటూ ఉంటాం.
ఆ! యాహ్! ఒకసారి ఫిజికల్ థెరపిస్ట్‌ని కలిసారనుకోండి, వాళ్ళు మీకు ప్రికాషన్స్ గానీ, ఎక్సర్‌సైజెస్ చూపిస్తారు. దాంతో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. కానీ ఒక్కసారి కలవడం బెటర్. వాళ్ళు వాళ్ళు చెప్పే అడ్వైస్ వినడం బెటర్ అని అనుకుంటాను నేను. వెంటనే SOS tablets, pain killers తీసుకోవడం కంటే, మనకి ఫిజికల్‌గా, కన్జర్వేటివ్‌గా ఏది మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుందో అది సెలెక్ట్ చేసుకోవడం బెటర్.
ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏంటో కూడా తెలుస్తుంది.
యాహ్! తెలుస్తుందండి. కానీ భయపడాల్సింది ఏముండదు.
సో dr lakshitha kaira గారు మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేశారు. Thank you అండి.
నమస్కారం.